నమస్తే, S R seven TV news కి స్వాగతం. బతుకమ్మలతో చర్ల మండలంలో మహిళలు సందడి చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పాత చర్ల కనకదుర్గమ్మ ఆలయం కమిటీ ఆధ్వర్యంలో భవానీలు భక్తి శ్రద్ధలతో భవానీ మాతకు పూజలు నిర్వహించారు. సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగులు బతుకమ్మలు ఎత్తి భక్తి చాటారు. గోళ్లకట్టనందు ఏర్పాటు చేసిన కనకదుర్గ ఆలయంలో పూజలు నిర్వహించారు. చర్ల మండలంలో పలు ప్రాంతాల్లో బతుకమ్మల సందడి కొనసాగింది. Reporting S R seven T V news desk.
పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గల్లు.
విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి కేశిని కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జలమోత ఈ గంటల మోత. గజ్జల మోత ఈ గంటల మోత. పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గజ్జల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
జై చండి, జై కాళీ, జై జై కాళీ, జై భవానీ, జై భవానీ, జై చండి, ఎపకాయల నిమ్మకాయల దుర్గా.
జై జై చండి, జై జై కాళీ, జై కాళీ, జై జై భవానీ, జై జై భవానీ, జై జై చండి.
బతుకమ్మ పండుగ వచ్చే మన ఊరిలో సందడి తెచ్చే, పూలన్నీ ముంగిట చేరి పూజలు చెయ్యంగా కొలువైనారే. ఉయ్యాల ఉయ్యాల అంటూ ఉయ్యాల ఆటలు ఆడాలా, బతుకమ్మ పాట పాడాలా, కోలాటాలాడాలా, బతుకమ్మ పండుగ చెయ్యాలా. ఊరు వాడ అంతా బతుకమ్మ అంటూ పూజలు చేసే వేళయింది. మా అక్కలు, మా చెల్లెలు, మా అమ్మాలు, మా అత్తలు, మా అవ్వాలు, తాతమ్మలు, చిన్నమ్మాలు, పెద్దమ్మాలు, చిన్నారి చిట్టి తల్లులు బతుకమ్మ ముంగిట చేరి పాటలతోటి ఆటలు ఆడంగా. బతుకమ్మ అంటేనే గౌరమ్మ, మా తల్లి మొక్కులు తీర్చే తల్లివి నీవమ్మా దుర్గమ్మ, మా దుర్గమ్మ. రంగు రంగుల పువ్వులు తెచ్చి రంగవల్లులు ముంగిట వేసి ఆడపడుచులంతా అమ్మగారింట అడుగులు పెట్టి అట్లు పోసి ఆరగించంగా. తెలంగాణ పల్లెల్లోన పట్టణాలలోన బతుకమ్మ సందడి చేసే అమ్మలక్కలంతా దుర్గామాత చెంత చేరి కొలువు తీరి కోరికలన్నీ నెరవేర్చాలమ్మా. మా పిల్ల పాపలను సల్లంగా చూడాలమ్మా, తల్లి సల్లంగా చూడాలమ్మా. బతుకమ్మ పండుగ వచ్చి మా ఊరిలో సందడి తెచ్చి ఊరంతా ఊరేగంగా మా తల్లికి హారతి ఇచ్చి పూజించే పుతడి బొమ్మ బంగారు దుర్గమ్మ, మా బంగారు దుర్గమ్మ. తెలంగాణలో నా బతుకమ్మ పండుగ వచ్చింది, ఊరంతా సందడి సందడి చేస్తుంది.